అవి ఓకుపళ్ళు అనేది సాధారణ చాలామంది ఏంటంటే చెట్లు అనేవి పెద్దవి అనుకుంటారు, పెద్దవైతే ఉండవండి. అవి చిన్న చిన్న చెట్లలాగా ఉంటాయి, ముళ్ళులతో ఉంటాయి అన్నమాట. ఈ పళ్ళు తెంపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తెంపాలన్నమాట. ఉంటాయి కదా, చాలా డేంజర్ అనమాట, పాములు గట్టా ఉంటాయి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవైతే.
అండి దగ్గర దగ్గర సుమారుగా వీటికి హాఫ్ అన్ అవర్ పట్టింది మేము అన్నీ తెంపడానికి. అయితే కొన్ని అయితే ఉన్నాయి కానీ ఇంకా అవి కొంచెం కాయ స్టేజ్లో ఉన్నాయన్నమాట. మనకి ఉడుపులు కంప్లీట్ అయిపోతే అప్పుడైతే మొత్తం ఈ బ్లాక్ కలర్లో కనిపిస్తున్నాయి కదా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. Welcome back to our channel Babu D P D official YouTube channel. Friends, ఈరోజైతే మా ప్రాంతంలో ఈ కాలంలో ముఖ్యంగా ఈ ఆగస్టు సెప్టెంబర్ నెలలో అయితే కొన్ని రకాలైనటువంటి పళ్ళు అయితే ఉంటాయండి. సో వాటి గురించి అయితే ఈరోజైతే వీడియో చేయడమే జరుగుతుంది. అవి చాలామందికి తెలుసో తెలీదో, విలేజెస్లో అయితే ఎక్కువగా ఉంటుంటాయండి. వాటిని అయితే మేమైతే వాకపళ్ళు అని అంటాము. సో ఈ వాకపళ్ళు గురించి ఎంతమందికి తెలుసో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా మన వీడియోని కొత్తగా చూసినా సరే మన వీడియో అయితే లైక్ అయితే చేసుకోండి, అదే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో వీడియోకి అయితే వెళ్ళిపోదాం రండి అక్కడికి. ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఈ కొంచెం అడవి ప్రాంతం కాసైతే వచ్చాము. ఈ పళ్ళు అయితే ఎక్కువగా ఈ రాళ్ళు ఉన్నటువంటి కొండల ప్రదేశాల్లో ఎక్కువగా ఈ పళ్ళు అయితే పండుతూ ఉంటాయండి. సో ఆ ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం. నియర్ కొండ కొండ దగ్గరలోకి మనమైతే రావడం అయితే జరిగింది. సో అక్కడికైతే వెళ్ళిపోదాం రండి. మనమైతే అక్కడికైతే వెళ్ళిపోదాం రండి ఆ పళ్ళు దగ్గరికి. అయితే వెళ్ళే ముందుగా ఒకసారి ఒక కర్ర అయితే తీసుకోవాలి జాగ్రత్త, ఎందుకంటే అవి ఓకుపళ్ళు అనేది సాధారణ చాలామంది ఏంటంటే చెట్లు అనేవి పెద్దవి అనుకుంటారు, పెద్దవైతే ఉండవండి. అవి చిన్న చిన్న చెట్లలాగా ఉంటాయి, ముళ్ళులతో ఉంటాయి అన్నమాట. అది కొంచెం తుప్పల్లోనే అలాంటి వాటిలో ప్లేసుల్లో ఉంటాయి. సో జా చాలా జాగ్రత్తగా ఉంటాయి, పాములు గట్ట ఉంటాయి. అందు గురించి ఒక కర్ర అయితే తీసుకుందాం ముందుగా. ఈ కర్ర అయితే సరిపోద్ది. అక్కడికైతే వెళ్ళిపోదాం పదండి. ఇది అదే అంటావా
ఏమి చూడు.
ఫ్రెండ్స్? ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఒక చెట్టు అయితే ఉన్నది. ఒకసారి దగ్గరండి చూపించండి. దీనికైతే దీనికైతే కాయలు అయితే ఎలాంటివి లేవు ప్రెజెంట్ అయితే. ముందు ఇంకా ఇంకా చెట్లు ఉంటాయి పదండి, అయితే అక్కడికైతే వెళ్దాం. ఫైనల్లీ మనమైతే ఆ చెట్టు దగ్గరికి అయితే వచ్చాము. ఆ కొన్ని పళ్ళు అయితే ఉన్నాయి, చూసాము, చాలానే ఉన్నాయి. కాయలతో కూడినటువంటి పళ్ళు అయితే ఉన్నాయి. చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి ఇవి. కొంచెం పుల్ల పుల్లగా తీతీగా ఉంటాయి. అయితే ఒకసారి ఆ పళ్ళు అయితే తెంపుదాం రండి ఒకసారి.
ఈ పళ్ళు తెంపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తెంపాలన్నమాట. కొంచెం ఇవి లోపలికి ఉంటాయి కదా, చాలా డేంజర్ అనమాట. పాములు గట్టా ఉంటాయి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి. కొన్ని పళ్ళు అయితే తెంపము, ఇవైతే దొరికే ఒకసారి అలా చూడండి. వీటినే ఓకపళ్ళు అయితే అంటారు మా ప్రాంతంలో అయితే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. కొంచెం పాలు కారుతూ ఉంటాయి అన్నమాట ఇవి. ఇంకా చూద్దాం, ఇంకా తెంపుదాము రండి అలా. ఇవన్నీ ఏంటంటే చాలా మొక్కలు అయితే ఉన్నాయి, ఎందుకంటే ఇవన్నీ కిందన పొదల్లా ఉంటాయి అన్నమాట. కాకపోతే వీటితో డేంజర్ ఏంటంటే కిందన ఏ పాములు ఉంటాయి, ఏ జర్లు ఉంటాయి తెలియదు. చాలా రిస్క్ అనమాట ఇవి ఏరడం అయితే.
ఒకసారి మీకు జూమింగ్లో చూపిస్తాను చూడండి ఈ పళ్ళు ఎలా ఉంటాయో. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. అవైతే చిన్న మొక్కలు ఉంటాయి, ముళ్ళులు ఉంటాయండి మొక్కలకు, ముఖ్యంగా పొదల్లో ఉంటాయి. ఎంత కష్టపడితే కానీ ఇన్ని పళ్ళు దొరకవు అనమాట. ఇవి ముఖ్యంగా మన ఈ ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో మాత్రమే ఈ పళ్ళు అయితే వస్తాయండి. అదేనండి మనం ఉడుపులు ఊడుస్తాం కదా మన పల్లెటూర్లలో, ఆ టైంలో వస్తాయండి ఇవైతే. మాకు దొరికినటువంటి మ్యాక్సిమం పళ్ళన్నీ కూడా మేమైతే ఏరాము. ఇప్పుడు ప్రెజెంట్ అవి టేస్ట్ ఎలా ఉన్నాయో చూపిస్తాను, మీకే చెప్తాను. మీకు నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నాడు కదా, తనే నాకు వీడియో షూట్ చేశాడు అంత మొత్తం. ఆ కొండ ప్రాంతం నుంచి కొంచెం పైన మెట్ట ఉంటుంది కానీ మేము క్యాంపింగ్ చేసాం కదా ఒకసారి, ఆ మెట్ట దగ్గరికి అయితే మేమైతే వస్తాము. ప్రెజెంట్ ఆ పైకి అయితే మనం వెళ్ళిపోయి అక్కడైతే తిందాము. ఇవి టేస్ట్ ఎలా ఉంటాయి తినే నాకు ఇప్పటివరకు వీడియో షూట్ చేసింది. ఆ పైకి అయితే వెళ్ళిపోదామండి. మీకు ఎందుకంటే ఇదంతా చూపిస్తాను. అసలు క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. చక్కటి వాతావరణంలో ఈ ఓకపళ్ళు తినడం అంటే మరి మామూలుగా ఉండదన్నమాట. గాలికి ఎగిరిపోతున్నాయి. మామూలుగా పైన కొంచెం ఎత్తులో కూర్చున్నాము. ఇవి చుట్టూ రాయలు పెట్టాం మనం, మాంత్రికులు పూజ చేసినట్టు అనమాట. సో ఇవి టేస్ట్ అయితే చూపిస్తాను ఎలా ఉంటాయి ఒకసారి తిని అయితే చూపిస్తాను.
తెంపాం కదా, ఒకసారి వీటి టేస్ట్ అయితే చూద్దాం ఎలా ఉంటాయో. ఇవి చూడడానికి అయితే కొంచెం అయితే ఈ పాలు కారుతూ ఉంటాయి, చాలామంది కొంచెం అసహ్యంగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవైతే. ఇవి పుల్ల పుల్లగా కొంచెం స్వీట్ అయితే అంత ఎక్కువగా ఉండదు, పులుపు ఎక్కువగా కొంచెం ఉప్పు ఎక్కువ ఉంటాయి అన్నమాట. కానీ హెల్త్కి చాలా మంచిదని అయితే ఇవైతే చెప్తుంటారు మా ప్రాంతంలో అయితే ఇప్పటికీ కూడా. ముఖ్యంగా ఈ ఆగస్ట్ నెల సెప్టెంబర్ నెల వచ్చిందంటే ఈ పళ్ళు అయితే పక్కాగా తింటామండి మా ప్రాంతంలో.
యాక్చువల్లీ బిఫోర్ లాస్ట్ మంత్ అయితే వచ్చాం ఈ పళ్ళు గురించి వీడియో చేద్దామని. అప్పటికైతే ప్రెజెంట్ ఇంకా కొంచెం కాయల్లాగా కొంచెం గ్రీనిష్గా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే ఆల్రెడీ కొంచెం పళ్ళు అయ్యాయి. అందు గురించే చూపిద్దామని మన వాళ్ళకి ఎంతమందికి తెలుసో తెలియదో తెలిసి ఈ పళ్ళు గురించి అయితే. ఒకవేళ ఈ పళ్ళు గురించి మీకు తెలిసేలా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి.
బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే ఒకసారి క్లైమేట్ అయితే చూడండి అలా ఎంత బాగుంది అసలు. ఆ ఈ చక్కటి వాతావరణంలో ఎలాగైతే తిన్నాము ఈ రోజు అయితే.
అయితే చూసే వ్యూవర్స్ అందరూ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. గాలి అయితే నార్మల్గా లేదు, చాలా విపరీతంగా దారుణంగా వేసింది. కొంచెం వాయిస్ మీకు విని వినకపోవచ్చు. అంటే ఈరోజు మేము చేసిన తప్పు ఏంటంటే వర్షం ఏమైనా పడుతుందేమో చిన్న డౌట్ వచ్చి ఈ మైక్స్ ట్రైపాడ్స్ అయితే మేము తేలేదు. సో అందువల్ల ఈరోజు కొంచెం వాయిస్ అయితే కొంచెం క్లమ్జీగా ఉండొచ్చు, మీరైతే అర్థం చేసుకోండి. సో అది చెప్పాలని ప్రత్యేకంగా చెప్పాను మీకోసం అది. అయితే ఇంకొక విషయం ఏంటంటే మన సబ్స్క్రైబర్స్కి చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ అయితే లైక్ అయితే చేయడం అయితే మర్చిపోతున్నారండి. ప్లీజ్, ఇంత కష్టపడి మేము వీడియో మేము తీసింది మీకోసమే. సో మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది కొంచెం పుషప్ అవుతుంది, ఇంకో పది మందికి అనేది తెలుస్తుందండి. ఇంత చక్కటి క్లైమేట్, ఇంత నేచర్స్ అన్నీ కూడా కష్టపడి తీస్తున్నాం, మీరు ఒక్క లైక్ చేస్తే మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. నేనైతే కొంచెం రిక్వెస్ట్గా అడుగుతున్నాను, మర్చిపోకుండా వీడియో చూసే ముందుగా ఒక లైక్ అయితే చేసేసుకోండి. ఇలాంటి చక్కని వీడియోలు మన్ మరెన్నో మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మన Babu D P D official YouTube ఛానల్లో అయితే అలా ఎప్పుడు వస్తూనే ఉంటాయండి. మీరైతే డైలీ ఫాలో అవుతూనే ఉండండి మన ఛానల్ అయితే.
కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ కొత్తగా చూసినా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి.
సరే ఉంటానని చెప్తున్నాను. ఇంకా వీడియో ఇంకా చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. నిజంగా ఈరోజు అయితే లక్కీ అనమాట. వర్షం అయితే అనుకోకుండా ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా మేమైతే ఇంకా బయలుదేరుస్తున్నాం అనమాట. ఇంకెలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే మన ఛానల్ అయితే ఫాలో అవుతూనే ఉండండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా జస్ట్ మీరు నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసినా చాలు, నేను వెంటనే రిప్లై ఇస్తాను. చాలామంది కూడా మెసేజ్ అయితే చేస్తున్నారు మన Babu dpd official అనే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా. మీకు చెప్పాను కదా ఇందాక నాకు వీడియో షూట్ చేసింది తనే. అయితే ఈ ఓకపళ్ళు గురించి ఎంతమంది తెలుసో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అయితే ఈ పళ్ళు గురించి అయితే మన విలేజెస్లో నుంచి వెళ్ళే వారికి అయితే చాలామందికి అయితే తెలుస్తుంటుంది. వీటి గురించి ఒక మన వ్యూవర్స్కి చూపిద్దామని ఒక చిన్న ప్రయత్నం అయితే మేమైతే చేసాము. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది. వీడియో ఎలా ఉందో నాకైతే చెప్పండి మీరు. ఓకే, మరి ఆ వీడియోని అయితే ఇంకెవరైనా సరే లైక్ చెప్పితే లైక్ చేయండి. మన ఛానల్ అయితే కొత్తగా చూసినా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటా, బాయ్ బాయ్.